క్రీస్తు వాక్యము మీరు సమృద్ధిగా నివసింపనేది రాసిన పత్రిక మూడా పదహారు వచనం దేవుని వాక్యం నేను బ్రతికిస్తుంది దేవుని ఎదుట పాపం చేయకుండా హృదయములో వాక్యము ఉంచుకోవాలి దేవుని వాక్యము బాధలలో నెమ్మది కలగజేయను ఆయన వాక్యము పాదములకు దీపము నన్ను వాడు చీకట్లో నడు ఒక వెలుగు కలిగి ఉండి నన్ను యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు దేవుని వాక్యము వినుట వలన విశ్వాసం కలుగును విశ్వాసముతో పరలో ఒక రాజ్యము చేరుదము మీరు సత్యవాక్యమును అనగా రక్షణ స్వార్థను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితేరి సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీరు సమృద్ధిగా నివసింపనే దేవుడు వాక్యమైనడు కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించను ఆయన మరల తన వధువు కొరకు రానిన్నాడు పరిశుద్ధమైన వధువుగా సిద్ధపడు దేవుడు నీకు జీవ పునరుత్న శక్తిని దయచేయునుగాక ఆమె